Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు నేను సమ్మర్ స్పెషల్గా పనస పండుతో కుడుములు రెడీ చేసి చూపించబోతున్నాను. ఈ సీజన్లో మనకు మామిడి పండ్లతో పాటు పనస పండ్లు కానీ విరివిగా దొరుకుతూ ఉంటాయి. పనస పండు రోజు ఒకేలాగా తిని బోర్ కొడుతూ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు ఈ విధంగా కుడుముల రూపంలో రెడీ చేసుకున్నారంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలకి హాలిడేస్ వచ్చేసి ఇంట్లోనే ఉంటారు. వాళ్ళు ఏవో ఒకటి స్వీట్స్ అయినా హాట్స్ అయినా అడుగుతూ ఉంటారు కదా. స్వీట్ అడిగితే ఈ విధంగా హెల్తీగా రెడీ చేసి పెట్టారంటే పిల్లలు హెల్తీగా తిన్నారన్న తృప్తి మనకు ఉంటుంది. అలాగే ఈ హెల్తీ స్వీట్ తినడం వల్ల వాళ్ళు చాలా హెల్తీగా తయారవుతారు. ఈ పనసపండులో fibre, iron, calcium, potassium, magnesium, zinc ఇవన్నీ అధిక మోతాదులో ఉంటాయి. గర్భిణీ స్త్రీలు తీసుకోవడం వల్ల దీంట్లో ఉండే పోలేట్ వల్ల పిండం బాగా పెరుగుతుంది. అలాగే రక్తంలో చక్కెర స్థాయిలని తగ్గిస్తాయి. అలాగే ఐరన్, కాల్షియం డెఫిషియన్సీతో బాధపడే వాళ్ళు ఇది తీసుకోవడం వల్ల ఐరన్, కాల్షియం డెఫిషియన్సీ నుంచి బయటపడతారు. అలాగే ఇవి క్యాన్సర్ కణాలని నాశనం చేయడంలోనూ ఉపయోగపడతాయి. కాబట్టి ఇన్ని రకాల ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ పనస పండుని మీకు దొరికినప్పుడల్లా మీ డైట్లో ఇంక్లూడ్ చేసుకోండి. ఈ కుడుముల్లోకి మనం ముందుగానే స్టఫింగ్ని ప్రిపేర్ చేసుకోవాలి. దీనికోసం స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని దీంట్లోకి ఒక కప్పు వరకు ఆల్రెడీ సీడ్స్ తీసేసిన పనస తొనలు, అలాగే పావు కప్పు వరకు బెల్లం తురుము, ఒక కప్పు వరకు వాటర్, అలాగే ఒక హాఫ్ చెక్క నిమ్మరసాన్ని పిండుకొని వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత దీన్ని మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ పనస తొనలు సాఫ్ట్గా అయ్యే వరకు కుక్ చేసేసి తీసుకుందాం. పనస తొనలు ఈ విధంగా సాఫ్ట్గా కుక్ అయిపోయిన తర్వాత దీంట్లోకి 1/3 కప్పు వరకు పచ్చి కొబ్బరి తురుముని కానీ లేదంటే ఎండు కొబ్బరి తురుముని కానీ యాడ్ చేసుకోండి. నేను వచ్చేసి ఎండు కొబ్బరి తురుముని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే హాఫ్ స్పూన్ వరకు ఫ్లేవర్ కోసం యాలకుల పొడి అండ్ అలాగే 1 స్పూన్ వరకు నెయ్యిని కానీ యాడ్ చేసుకోండి. దీనివల్ల ఫ్లేవర్ అనేది బాగా వస్తుంది. ఇవన్నీ ఇందులోకి బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకుంటూ ఒక నిమిషం పాటు కుక్ చేసుకున్నారంటే మన స్టఫింగ్ రెడీ అయిపోతుంది. మన స్టఫింగ్ రెడీ అయిపోయింది. ఈ స్టఫింగ్ని స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసి రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఒక కప్పు వరకు వాటర్, 1 స్పూన్ వరకు నెయ్యి, ఒక టేబుల్ స్పూన్ వరకు బెల్లం తురుమును కానీ యాడ్ చేసుకోండి. ఇలా బెల్లం తురుము యాడ్ చేసుకొని కుడుముల్ని రెడీ చేసుకోవడం వల్ల కుడుములు అనేవి పైన లేయర్ కానీ చప్పగా లేకుండా ఉంటాయి. అలాగే పించ్ అంత సాల్ట్ని కానీ యాడ్ చేసుకొని ఒక బాయిల్ వచ్చి అలాగే బెల్లం కరిగే వరకు ఉడికించేసి తీసుకోండి. బెల్లం మొత్తం ఈ విధంగా బాగా కరిగేలాగా కరిగించుకున్న తర్వాత ఒక హాఫ్ కప్పు వరకు బియ్యం పిండిని తీసుకొని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఉండలేమీ లేకుండా బాగా మిక్స్ చేసుకొని ఒక నిమిషం పాటు కుక్ చేసుకోండి. పిండిని ఈ విధంగా ఉండలేమీ లేకుండా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కాస్త గోరువెచ్చగా అయ్యే వరకు చల్లారనిద్దాం. ఇప్పుడు ఈ విధంగా అరిటాకుని తీసుకొని కొద్దిగా వాటర్ని అప్లై చేసుకొని కొద్దిగా పిండి ముద్దని దీనిపైన పెట్టేసి ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా కుడుముల్లాగా రెడీ చేసేసి తీసుకోండి. మీరు ఈ కుడుములు రెడీ చేసేటప్పుడు ఎక్కడైనా క్రాక్స్ వస్తూ ఉన్నట్లయితే మధ్య మధ్యలో చేతికి కొద్దిగా వాటర్ని అప్లై చేసుకొని క్రాక్స్ ఏమీ లేకుండా చూసుకోండి. సైడ్స్లో క్రాక్స్ ఉంటే పర్లేదు కానీ మధ్యలో క్రాక్స్ రాకుండా చూసుకోండి. ఇలా రెడీ చేసుకున్న దీనిపైనకి ఒక 2 స్పూన్ల వరకు స్టఫింగ్ని పెట్టేసుకొని ఫోల్డ్ చేసుకుందాం.
మీరు అరిటాకుని కట్ చేసుకునే దాన్ని బట్టి కాస్త పెద్దవిగా కాస్త చిన్నవిగా అయినా రెడీ చేసేసి తీసుకోవచ్చు. నేను వచ్చేసి ఇక్కడ మీడియం సైజులో రెడీ చేసి తీసుకుంటున్నాను. ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటూ స్టఫింగ్ బయటకు రాకుండా ఫోల్డ్ చేసేసి తీసుకోండి. క్రాక్స్ ఏమన్నా ఉన్నట్లయితే వాటర్తో కొద్దిగా ప్రెస్ చేసినట్టుగా తీసుకున్నామంటే క్రాక్స్ అనేవి కవర్ అవుతాయి. ఇప్పుడు అరిటాకుని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసేసి రెడీగా పక్కన పెట్టుకోండి. మనం వచ్చేసి దీన్ని స్టీమర్లో స్టీమ్ చేసుకుంటున్నాం కాబట్టి నేను స్టీమర్లో పెట్టేసుకుంటున్నాను. ఇదే ప్రాసెస్లో మిగిలిన అన్ని కుడుములు కానీ రెడీ చేసేసి తీసుకుందాం. అరిటాకు పైన కొద్దిగా వాటర్ని అప్లై చేసేసి చేతికి కానీ కొద్దిగా వాటర్ని అప్లై చేసుకొని పిండి ముద్దని ఈ విధంగా ప్రెస్ చేస్తూ తీసుకోండి. ఇలా రెడీ చేసుకున్న దీనిపై నుంచి ఒక 2 స్పూన్ల వరకు స్టఫింగ్ని పెట్టుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా క్లోజ్ చేసేసి తీసుకోండి. నేను వచ్చేసి బియ్య పిండితో ఈ కుడుముల్ని రెడీ చేసి పెడుతున్నాను కదా, మీరు కావాలైతే జొన్న పిండితో, అలాగే సజ్జ పిండి, అలాగే గోధుమ పిండితో దేంతో కావాలంటే దాంతో ప్రిపేర్ చేసుకోవచ్చు. ప్రాసెస్ అయితే సేమే, కాకపోతే టేస్ట్ అనేది మారుతుంది, అంతే తేడా. ఇప్పుడు దీన్ని ఈ విధంగా ఫోల్డ్ చేసేసి రెడీగా స్టీమర్లో పెట్టేసుకోండి. సేమ్ ఇదే ప్రాసెస్లో మిగిలిన అన్ని కుడుములు కానీ రెడీ చేసేసి తీసుకుందాం. మీ దగ్గర ఒకవేళ అరిటాకులు అవైలబుల్లో ఉన్నట్లయితే ఈ ప్రాసెస్లో చేసుకోండి. అరిటాకులు కనుక లేనట్లయితే చపాతీ పీట పైన రోటీలాగా చేత్తోనే ఒత్తేసుకొని దాంట్లో స్టఫింగ్ని పెట్టేసుకొని దాన్నైనా స్టీమర్లో పెట్టుకొని మీరు స్టీమ్ చేసుకోవచ్చు. నేను తీసుకున్న క్వాంటిటీకి నాకు వచ్చేసి 5 వరకు కుడుములు వచ్చాయి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయిలోకి సరిపడా వాటర్ని పెట్టుకొని వాటర్ ఒక బాయిల్ వచ్చే వరకు బాయిల్ చేసుకుందాం. వాటరు ఈ విధంగా బాయిల్ అవడం స్టార్ట్ అయిన తర్వాత దీనిపైన స్టీమర్ని పెట్టేసుకొని దీనిపైన లిడ్ని క్లోజ్ చేసుకొని ఒక 10 నిమిషాల పాటు స్టీమ్ చేసేసి తీసుకున్నామంటే మీడియం ఫ్లేమ్లోనే మన కుడుములు అనేవి రెడీ అయిపోతాయి. ఒక 10 నుంచి 15 నిమిషాల తర్వాత చూసుకున్నట్లయితే చూసారు కదా, అరిటాకులు కానీ మంచి కలర్లోకి వచ్చేసాయి. అంటే మన కుడుములు రెడీ అయిపోయాయి. ఈ అరిటాకులు అనేవి మన కుడుములు రెడీ అయ్యాయా లేవా చెప్పడానికి సూచన అని చెప్పాలి. ఇలా రెడీ చేసి పెట్టుకున్న ఈ కుడుముల్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం. చేసుకున్న ఈ కుడుముల్ని కావాలైతే ఇట్లాగే ప్లెయిన్గా అయినా సర్వ్ చేయొచ్చు, లేదంటే తేనెతో సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. అందులోనూ తేనె ఆరోగ్యానికి మంచిది కాబట్టి పిల్లలకి ఇచ్చేటప్పుడు ఈ విధంగా తేనెతో సర్వ్ చేయండి, వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదా మన కుడుములు ఎంత బాగా కుక్ అయ్యాయో, చాలా అంటే చాలా టేస్టీగా వచ్చాయి. మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి ఈ హాలిడేస్లో మీ పిల్లలకి ఇచ్చారంటే వాళ్ళు చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ పనసపండు కుడుముల రెసిపీ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.